ప్రైవేట్ స్కూల్ పంపితే మాకు శక్తి లేదు, ఆర్థిక స్తోమత చాలా తక్కువ ఉన్నది మాకు. కాబట్టి ఎలాగైనా మాకు గవర్నమెంట్ బడి ఓపెన్ చేసినట్లయితే మేము దాన్ని కాపాడుకుంటామని చెప్పడం జరిగింది. దాని ఆధారంగా సార్ మాకు అడగంగానే ఒక టీచర్ని పంపించి మాకు ఉన్న మూతపడ్డ బడిని ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన బడిని ఎలా ఉంటుంది, ఈ శిథిలావస్థకు చేరిన ఈ బడిని ఎలాగైనా మనం సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరం ఐక్యతతోని బడిలో ఉన్న పూర్వ విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరొకరు పెద్దలు అందరి సహకారంతో ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా మేము స్ప్రెడ్ చేసుకుంటూ గ్రూప్ తయారు చేసుకొని తలో ఇంత తోచినంత అమౌంట్ జమ చేసుకొని బడిని ఈ రకంగా చక్కగా రూపుదిద్దుకోవడం జరిగింది. మేము చేసుకున్న పని ఏదైతే ఉందో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మా బడి ఉండాలనే కాన్సెప్ట్ మేము అనుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ప్రైవేట్ స్కూల్లో ప్రతి ఒక్క పిల్లలు నర్సరీ నుంచి మొదలు పెడితే 10th class వరకు ఎవరైతే పిల్లలు పోతుందో మాకు ఈ బడి నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు పర్మిషన్ రావడం జరిగింది. ఈ ప్రీ ప్రైమరీ కూడా మాకు ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రీ ప్రైమరీ వల్ల మాకు చాలామంది విద్యార్థులు బడి మొత్తం జీరో నుండి ఇప్పుడు దాదాపుగా 30 మంది విద్యార్థులను మేము తయారు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో 30ని కాస్త 60, 60ని కాస్త 100 చేయాలంటే బడిని ఇంకొన్ని అభివృద్ధి పనులు మాకు అవసరం ఉన్నది. ఇక్కడ ఆ అభివృద్ధి పనులు ఏవైతే ప్రహరీ కావచ్చు, లేకపోతే డైనింగ్ హాల్ కావచ్చు, చిన్న చిన్న వాష్రూమ్స్ రిపేర్ కావచ్చు, క్లాస్ రూమ్ రిపేర్ కావచ్చు, ఏదైనా కూడా గ్రామస్తులతో కలిసి పునరుద్ధరించబడిన ఈ బడి ఇంకొంచెం అభివృద్ధి వైపు అడుగులు వేయాలంటే మాకు ప్రభుత్వ సహకారం చాలా అవసరము. ఈ విషయంలో మేము అందరం కలిసి కూడా ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం జరిగింది. గౌరవ ప్రేమ్ సాగర్ రావు కూడా తక్షణమే దానికి స్పందించి ఎంపీడీఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎస్టిమేషన్ వేసి మన ప్రొసీడింగ్ కాపీ, శాంక్షన్ కాపీకి తయారు చేయాలని చెప్పడం జరిగింది. ఏదైనా కూడా పని విషయంలో ప్రభుత్వం చూపెట్టిన శ్రద్ధ, ప్రభుత్వ విద్యా వైద్యానికి ఇచ్చిన శ్రద్ధను మేము ఆధారంగా చేసుకొని మా ప్రభుత్వ బడిని కూడా కాపాడాలని ఒక విన్నపం చెప్పడం జరిగింది. దానికి సపోర్ట్ చేసి సహకరించిన ప్రభుత్వానికి, ఒక ఎమ్మెల్యే గారికి మరియు గ్రామస్తులకు, యువతకులు, ఒక టీచర్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మానసిక ఉల్లాసం కూడా అవసరం కాబట్టి వాళ్ళకు ప్లే స్కూల్ మాదిరిలో ఉండడానికి ఆట వస్తువులైనా, క్లాస్ రూమ్లో తరగతి యొక్క ఆవరణ కానీ, సీసీ కెమెరా ప్రొటెక్షన్ కానీ, ఒక ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బడికి మధ్యాహ్న పౌష్టిక భోజనం పెడుతూ వాళ్ళకు నోట్బుక్స్ ఇస్తూ, డ్రెస్సులు ఇస్తూ, ప్రభుత్వం నుంచి ప్రతి సహకారం అందిస్తూ, ఇంకా ఇబ్బందులు కలిగితే గ్రామస్తులు కూడా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. దాని అన్నిటి ఆధారంగా నేను బడిని ఈనాడు ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
I am in fourth class. మా స్కూల్ ప్రైవేట్ స్కూల్ కన్నా బాగుంది. ఇక్కడ టీచర్స్ బాగా చెప్తున్నారు. ఈ స్కూల్లో ఆడుకునే వస్తువులు చాలా బాగున్నాయి. మధ్యాహ్నం భోజనం ఉంది.